AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: అభయహస్తం ఎవరికో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రానున్న మరికొద్ది రోజులలో రాబోతూ ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ముఖ్యంగా ఆల్ఫోర్సు నరేందర్ రెడ్డి, ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ వీరి ఇరువురి మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. ముఖ్యంగా వీరిద్దరు కూడా Congress party high command, Congress party అగ్ర నేతలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా చాలామంది నలుగురి పేర్లు పరిశీలనకు తీసుకున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ ఇద్దరి పేర్లతోనే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తూ ఉందని ఈ సమాచారం ఈరోజు సూర్యపత్రికలో ప్రధాన శీర్షికగా ఈరోజు వార్త రావడము చాలా సంచలనకు మారు పేరుగా తయారైంది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఆయన ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేతగా ఉన్నాడు. ప్రస్తుతము ఆయన తీవ్రమైన టికెట్ కోసం తీవ్రమైన స్థాయిలో ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. వారికి కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సానుకూలంగా ఉన్నప్పటికీ, అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఒక బీసీ నేతగా ప్రసన్న హరికృష్ణ ప్రొఫెసర్గా వారు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వారు ఆ విన్నర్స్ విజ్ఞాన కేంద్ర అధినేత. అయితే తను ప్రొఫెసర్గా తన జీవితాన్ని కొనసాగిస్తూ ప్రొఫెసరు ఉద్యోగానికి కూడా వారు రాజీనామా చేసి ఎమ్మెల్సీ బరిలో నిలుస్తూ ఉన్నారు. అయితే వారు కూడా చాలా తీవ్రమైన స్థాయిలో ప్రయత్నాలు చేయడము, వారికి కొంతమంది ఎమ్మెల్యేల సపోర్టు ఉండడము. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీసీ నేత వారు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని ఈ మధ్యలో కలవడం, చాలాసార్లు కలవడము, ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిని కలవడము, మంత్రులను కలవడము, ఈ విధంగా ఒక్కసారి మనము ఇది కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలో ఒక చర్చనీయాంశంగా అయింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఒక అయోమయాన్ని గురవుతూ ఉన్నారు. ఎందుకంటే అసలు టికెట్ ఎవరికి ఇస్తారు, ఎవరు సరైన వ్యక్తి అనేది కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి ఇరువురిలో ఇప్పటికి కూడా తేల్చుకోలేకపోతా ఉంది. అంటే ఇరువురు బలమైన నేతలు, ఇరువురికి ఫాలోవర్స్ ఉండడము, ఇరువురికి అనుచర వర్గం ఉండడము, పట్టభద్రుల్లో కొంత పట్టుదల ఉండడము, అంటే పట్టభద్రుల్లో కొంత వీరికి కొంత ప్రత్యేకత ఉండడము కూడా మనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ గమనిస్తూ ఉంది. అయితే వీరి ఇరువురిని సయ్యద్దుకు కూర్చి ఒకరిని టీచర్స్ ఎమ్మెల్సీగా బరిలోకి దించాలి, ఒకరిని పట్టభద్రుల ఎమ్మెల్సీగా బరిలో దించాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా అయితే ఇక్కడ ఇద్దరు కూడా చాలా రోజుల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఖర్చులు పెడుతూ పట్టభద్రులకు అందుబాటులో ఉంటూ తీవ్ర స్థాయిలో ప్రచారం కొనసాగిస్తూ ఉన్నారు వారి వారి స్థాయిలో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇరువురు కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ కోసం టికెట్ కోసం ప్రయత్నం చేయడము, ఇరువురు కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉండడానికి ఆసక్తి చూపుతా ఉన్నారు. టీచర్ ఎమ్మెల్సీ బరిలో పోటీ చేయడానికి మాత్రం వీరు అనాసక్తిగా ఉన్నారు. అయితే ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ హైకమాండు ఎవరికి టికెట్ ఇస్తుంది? నిజంగా బీసీ నేతకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందా, లేదా అగ్రవర్ణాలకే మరొకసారి రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చే అవకాశం ఉందా అనేది రానున్న రోజుల్లో తేలనుంది. ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీటు. మాజీ మంత్రి, జగిత్యాల మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి గత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి గెలవడం జరిగింది. అయితే ఇక్కడ వారు ఈసారి పోటీలో నేను పోటీ చేయనని వారే స్వయంగా ప్రకటించడము కాంగ్రెస్ పార్టీకి కొంత తలనొప్పిగా మారిందన్నమాట మనం వాస్తవం. ఎందుకంటే వారు పోటీలో ఉంటే మాత్రం ఈ స్థాయిలో టికెట్ రేస్లో పోటీ ఉండకపోవచ్చు, వారికే టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ వారు తిరిగి పోటీ చేసే అవకాశం లేదని వారే స్వయంగా ప్రకటించడము ఇది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత తలనొప్పిగా మారింది. ఎందుకంటే టికెట్ ఇద్దరు ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ ఇద్దరు బలమైన నేతలుగా వారు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ గుర్తించింది. మరి ఇరువురికి ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా మరి ఒకరు అసంతృప్తితోటి మరి రెబల్గానా లేకపోతే ఇండిపెండెంట్గా బరిలో నిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం కాంగ్రెస్ పార్టీకి కొంచెం తలనొప్పిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మధ్య మార్గంగా ఇరువురిని కూర్చోబెట్టి Congress party high command, Congress party అగ్రనేతలు ఒక రాయబారానికి మాత్రం రావడం జరుగుతూ ఉంది. ఒకరిని ఎమ్మెల్సీ అంటే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ బరిలో ఒకరిని నిలబెట్టి ఒకరిని పోటీ చేపించి ఇంకొకరిని పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో పోటీ చేయించాలని, అంటే ఇరువురికి ఎమ్మెల్సీ స్థానాలను ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తూ ఉంది. మరి చూద్దాం రానున్న రోజులలో మరి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోబోతా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ కూడా ఎవరికి ఇవ్వబోతుంది అనేది రానున్న రోజులలో తేటతెల్లం అయ్యే అవకాశం ఉంది.